Icon star Allu Arjun నటించిన పుష్ప టూ the rule విడుదలై ఒక ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా బన్నీ ఓ స్పెషల్ ఫోటో షేర్ చేశాడు. ఈ సినిమా యూనిట్తో ఐదేళ్ల ప్రయాణం మర్చిపోలేదని ఎమోషనల్ పోస్ట్ పెట్టాడు. అభిమానుల నుండి వస్తున్న ప్రేమకు కృతజ్ఞతలు తెలిపారు. ఇండియన్ సినిమా చరిత్రలో అత్యధిక వసూళ్లు సాధించిన చిత్రంగా నిలిచిన పుష్ప టూ the rule విడుదలై ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా హీరో అల్లు అర్జున్ సోషల్ మీడియాలో ఒక అద్భుతమైన ఫోటో షేర్ చేశారు. క్లైమాక్స్ సన్నివేశాలను దర్శకుడు సుకుమార్తో చర్చిస్తున్న ఆ ఫోటోకు ఎమోషనల్ క్యాప్షన్ రాశాడు. ఐదేళ్ల పాటు ఈ సినిమా కోసం తాను మొత్తం యూనిట్ చేసిన కష్టం ఎప్పటికీ మర్చిపోలేనిదని పేర్కొన్నాడు. ప్రపంచవ్యాప్తంగా రికార్డులు బద్దలు కొట్టి ఇండియన్ సినిమాకే కొత్త గరిష్టాలు సృష్టించిన ఈ చిత్రం విజయానికి ప్రేక్షకులు అందించిన ప్రేమే ముఖ్య కారణమని బన్నీ ధన్యవాదాలు తెలిపాడు. ఈ పోస్ట్ క్షణాల్లోనే వైరల్ కాగా అభిమానులు మరోసారి పుష్ప ఫీవర్లో మునిగిపోయారు.
గెడ్డం అట్టా సవరిస్తుంటే దేశం దద్దరిల్లే.
రాశి ఖన్నా tollywood లో ఆరేళ్లుగా హిట్ మీద హిట్ కొట్టలేకపోతోంది. ఈ ఏడాది మూడు ఫ్లాపులు మూటగట్టుకుంది. అయినా ఆఫర్లు మాత్రం తగ్గడం లేదు. ఇప్పుడు పవన్ కళ్యాణ్ సినిమాలో కీ రోల్ చేస్తోంది. మెగా హీరోలతో ఆమె సినిమాలు హిట్ అవుతాయన్న సెంటిమెంట్ నిజమవుతుందా అన్నది ప్రశ్నగా మారింది. ఈ విషయం గురించి పూర్తి వివరాలేంటో చూద్దాం. ఒకప్పుడు వరుస హిట్లతో అభిమానులను సొంతం చేసుకున్న రాశిఖన్నా ఇప్పుడు వరుస ఫ్లాప్లతో కెరీర్ సవాళ్లు ఎదుర్కొంటోంది. ప్రతిరోజు పండగే తర్వాత tollywood లో ఒక్క హిట్ కూడా లేకుండా పోయింది. ఈ ఏడాది తెలుసు కదా, అగత్య వంటి చిత్రాలు బాక్సాఫీస్ వద్ద బొక్కబోర్లా పడ్డాయి. బాలీవుడ్లోనూ one twenty Bahadur, Yodha, the Sabarmati report డిజాస్టర్లుగా నిలిచాయి. కానీ తమిళంలో ఆర్నమలై ఫోర్ హిట్తో కొంత ఊరట లభించింది. ప్రస్తుతం రాశి చేతిలో ఫర్జీ టూ, తలాఖోమే ఏక్, రౌడీ అండ్ కో సినిమాలు ఉన్నాయి. tollywood లో ఏకైక చిత్రం ఉస్తాద్ భగత్ సింగ్. పవన్ కళ్యాణ్తో ఈ చిత్రంలో కీ రోల్ పోషిస్తోంది.
ఏ నచ్చేస్తోందే నచ్చేస్తోందే నీతో ఉండే ప్రతి క్షణమే.
హాట్ నటి క్యాథరిన్ తెరిసా కెరీర్లో మరోసారి ఐటమ్ సాంగ్ కు అంగీకారం తెలిపింది. సందీప్ కిషన్ హీరోగా వస్తున్న సిగ్మాలో పెప్పి సాంగ్ చేయనుంది. గతంలో జయజానకి నాయక, గ్యాంగర్స్ సినిమాల్లోనూ స్పెషల్ సాంగ్స్ లో రెచ్చిపోయింది. ఈసారి ఈ పాట ఆమెకు మరిన్ని ఆఫర్లు తెచ్చిపెడుతుందా అనే విషయం ఆసక్తికరంగా మారింది. హాట్ నటిగా పేరు తెచ్చుకున్న క్యాథరిన్ తెరిసా మళ్లీ ఐటమ్ సాంగ్ బాట పట్టింది. విజయ్ కొడుకు జేసన్ సంజయ్ దర్శకత్వంలో తెరకెక్కుతున్న సిగ్మా చిత్రంలో సందీప్ కిషన్ తో కలిసి స్పెషల్ సాంగ్ లో అదరగొట్టనుంది. గతంలో జయజానకి నాయక, గ్యాంగ్స్టర్ సినిమాల్లోని సాంగ్స్ ఆమెకు మంచి గుర్తింపు తెచ్చాయి. పదిహేను ఏళ్ల కెరీర్లో ఇద్దరమ్మాయిలతో సరైనోడు, బింబిసార తప్ప చెప్పుకోదగ్గ హిట్స్ లేకపోవడంతో ఆమె సెకండ్ హీరోయిన్ సపోర్టింగ్ రోల్స్ కే పరిమితమవుతోంది. ప్రస్తుతం మనశంకర వరప్రసాద్, ఫణి సినిమాలు చేస్తోంది. ఈ ఐటమ్ సాంగ్ తో మళ్లీ హీరోయిన్ ఆఫర్లు పెరిగే అవకాశం ఉందని టాక్ వినిపిస్తోంది.